ఖురాన్ను ఎక్కువగా పారాయణం చేయండి. మనం మన జీవితాలు అలా గడిచిపోతున్నాయి, కానీ మనం అరబీ భాషలో ఖురాన్ చదువుకోవడం నేర్చుకోవడం లేదు సోదరులారా. ఎంత దురదృష్టకరం చూడండి. మనం జీవితంలో ఎంత ట్రాన్స్లేషన్ చదివినా, నేను ఉర్దూలో చదువుతాను, ఇంకొకరు ఇంగ్లీష్లో చదువుతారు, ఇంకొకరు తెలుగులో చదువుతారు, అది ట్రాన్స్లేషన్ అవుతుంది. అల్లా మాటకు మానవుడు రాసినటువంటి భావన తప్ప అది నిజమైన ఖురాన్ కాదు. ఏ పండితుడైనా ప్రపంచంలో వెళ్ళి అడగండి, ట్రాన్స్లేషన్ని ఖురాన్ని ఎవరు చెప్పరు. అల్లా వాక్కును చదివేటటువంటి సౌభాగ్యం మనకు లేదంటే అల్లాహ్ అక్బర్. అది అరబీలో అవతరించబడింది. ఆ దాన్ని చదవడానికి మనం ఒకసారి ప్రయత్నం చేయాలి. నేర్చుకోండి. రానటువంటి వాళ్ళు సంవత్సరం మొత్తము మనము కాలక్షేపం చేస్తాం. రంజాన్ రాగానే పశ్చాత్తాపడతాం, అయ్యో నాకు కూడా ఖురాన్ అరబీలో వస్తే నేను కూడా కూర్చొని చదువుకునేవాడిని మస్జిద్లో అని చెప్పి. కాబట్టి ఖురాన్ వినే లేదా వస్తే చదివేటటువంటి చదవడానికి ప్రయత్నం చేయండి. కనీసం ఒకసారి చదవడానికి ప్రయత్నం చేయండి. ఇది ప్రవక్త గారి సున్నత్ కూడా. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ప్రతి సంవత్సరం ఒకసారి పూర్తి ఖురాన్ జిబ్రైల్కు వినిపించేవారు. జిబ్రైల్కు వినిపించేవారు చివరి పది రోజుల్లో.